See everybody because we went through, అంటే మొన్న కూడా ఒక ఈవెంట్లో ఏదైనా సినిమా మనం పనిచేస్తే ఎవరైనా బయట చిన్న సినిమా చిన్న సినిమా అంటే నాకు బాధ అవుతుంది. కానీ ఈ సినిమాకి అందరు ప్రాణం పెట్టారు, and that's why I call it a big hearted film, and that's why even 2 years later ఇట్లా ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడుతున్నాం. ఇది అంత డిమాండ్ చేసింది ఈ సినిమా అందరి నుంచి, ఉట్టి హీరో, హీరోయిన్, మ్యూజిక్ డైరెక్టర్ అని కాదు, ఆర్ట్ డైరెక్టర్ చాలా చేయాల్సి వచ్చింది, paintings to make the world so believable. Bala Reddy అన్న ఒక 5-6 డేస్ తర్వాత జాయిన్ అయినా సచ్ బ్యూటిఫుల్ విజువల్స్. నాకు ఎప్పుడు వచ్చి పక్కకు చెప్తుండే, అన్న నేను ఇంకా బ్యూటిఫుల్గా నేను చూపించాలనుకుంటున్నా, కానీ నువ్వు ఈ చిన్న రూమ్లలోనే ఉంటున్నావు కదా. But he made me look so nice in that film and so many compliments from that. I my